చంచలమ్మ సింధూరాన్ని చెంప మీద కొట్టడంతో సింధూరాకి చాలా బాధ అనిపించి ఇంట్లో నుండి బయటకు వచ్చేసి ఆరు బయట పడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర గాఢ నిద్రలోకి వెళ్ళటంతో చంచలమ్మ, చంటి అలాగే కేశవ వాళ్ళు సింధూర దగ్గరికి వచ్చి తనను అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ చాలా బాధపడుతూ నా కోడల్ని నా చేతులతో కొట్టానా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం సింధూరాన్ని అలా చూసుకుంటూ తనకి ఒక దుప్పటిని కప్పి మరీ, అమ్మ ఏమీ బాధపడొద్దు, మళ్ళీ అమ్మాయి గారు మామూలు మనిషి అయిపోతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ సింధూర పడుకుంది కదా, పద మనం ఇక్కడి నుండి వెళ్దాం, తను జా బాగా పడుకోనివ్వండి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో చంటి ఉదయాన్నే లెగుస్తూ ఉంటాడు. అక్కడ సింధూర లేకపోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అమ్మాయి గారు అక్కడ లేరు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అయితే అనుకుంటూ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కనిపించకపోవటంతో చాలా బాధపడుతూ కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళు అయితే వచ్చి ఏమైంది చంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే నాన్న ఆ అమ్మాయి గారు కనిపించటం లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపోయారో ఏమో, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ సింధూర కోసం వెతుకుతూ ఉంటారు. ఎంతకీ కనిపించకపోవటంతో అదేంటి సింధూర వెళ్ళిపోయిందా ఇంట్లో నుండి అని చెప్పేసి అయితే అనుకుంటూ చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం అవును అమ్మాయి గారు ఇంట్లో నుండి వెళ్ళిపోయినట్లుగా ఉన్నారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారో ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో నివేద మాత్రం అదిగో అక్కడ ఏదో లెటర్ ఉన్నట్టుగా ఉంది, నాకు తెలిసి బహుశా సింధూరానే రాసి ఉండాలి, చూద్దాం పదండి అని చెప్పేసి అయితే ఆ లెటర్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది.